హాయ్ అండి, నమస్తే. ఇది ఆరగట్టినాక అణులు వేయటం అన్నమాట.
జ్ఞానులు మహర్షులు అట్లా ఉందా జపం చేసేటప్పుడు.
అంటే డిజైన్ కుదరగట్టడానికి అని వేసుకోవటం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. అణులు అంటే డిజైన్ నీట్గా రావటానికి మడతలు వేస్తాము కదండి. మడతలు ఇప్పినాక అటు ఇటు చెదురుతుంది డిజైన్. మళ్ళీ దాన్ని నీట్గా సరిచేసి రబ్బర్ వేసి ఇస్తామన్నమాట.
ఎంత 1 మినిటా?
అది ఎలాగో విధానం చూడండి. ఎంటి జుట్టు ఇవ్వటం అన్నమాట. ఇది పైపులు అణులు వేసుకునేది. 4 చీరల పొడుగు వార్పుకి మొత్తం 6 జతల పైపులు అట్లా అన్నీ వేసుకుంటాను అన్నమాట. బారుకి ఆ అని ద్వారానే డిజైన్ కుదరగడతాము.
బ్లూ పైప్స్ పెడతారుగా.
అవి లేవు ఎక్కువ అప్పుడు అవి వాడేవాళ్ళు.
ఎక్కడెక్కడైతే డిజైన్ నీట్గా లేదో అక్కడక్కడ వేసుకొని ఆ పైపుల ద్వారా లైన్గా సర్ది పెడతామన్నమాట డిజైన్ని.
తీయాలా మొత్తం? 1 మినిట్ ఇది కూడా. పెద్దమ్మ, పెద్దాడి వీడియోస్ నువ్వు తీస్తావు, మరి నీ వీడియోస్ ఎవరు తీరా?
తీయరు, అందుకే నేను కనపడను. పని చేస్తా కానీ కనపడను, అందుకే.
పెద్దాడి తీడా?
అస్సలు తీయడు. ఇంకెప్పుడన్నా పెద్దాడి లేనప్పుడు పాయలు రబ్బర్లు కట్లు కడతా కదా, తీసుకుంటా. ఉంటే అట్ట కూడా తీసుకుని ఎందుకే ఎందుకే అంటాడు.
ఇది వేరే చోట అని వేయటం అన్నమాట. మొత్తం 6 జతల అనులు వేసుకుంటాము. 4 చీరల పొడుగుకి 6 జతల అనులు వేసుకొని డిజైన్ కుదరగట్టి ఎంటి జుట్టు ఇస్తాం అనమాట. ఈ ప్రాసెస్ మొత్తం ఆరగట్టిన తర్వాత జరిగే పని అన్నమాట ఇది మొత్తం.
1 మినిట్ అయిపోయింది.
ఇప్పుడు వాడిని గోకే పనిలో ఉంది.
డిజైన్ కుదరగట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంటి చుట్టటం అనమాట. ఇది ఇంటి చుట్టటం కూడా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి మా పని గురించి.